ఆదోని ఎమ్మిగనూరు నూట అరవై ఏడవ జాతీయ రహదారి పక్కన ఆరేకల్ గ్రామ సమీపంలో యాభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో అత్యాధునిక వసతులతో నిర్మించబోతున్న మెడికల్ కాలేజ్ శంకుస్థాపన కార్యక్రమాన్ని తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుండి వర్చువల్ విధానంలో మెడికల్ కాలేజ్ను లాంఛనంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, జిల్లా incharge collector S Ramasundar Reddy, Valmiki Boya corporation chairman doctor Madhusudan, Andhra Veerashaiva Lingayat chairman Rudragoud, Adoni municipal chairperson Shantamma, Adoni R D O Ramakrishna Reddy, Y Jayamanoj Reddy, Nagalapuram sarpanch Kota Paramesh, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ కళాశాలల ప్రధాన అంశాలు పద్నాలుగు మెడికల్ కాలేజీలు, పద్నాలుగు నర్సింగ్ కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని మరి నిర్వహించడం పదహారులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు కొత్త మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పద్నాలుగు అంతకు ముందే మిగిలినటువంటి రెండు మెడికల్ కాలేజీలకి మనం శంకుస్థాపన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి అమృతహస్తాల మీదుగా మనం ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.
భయం పర్లేదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి మరి పద్నాలుగు మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు ఈరోజు మరి ముఖ్యమంత్రి గారి అమృత హస్తాల మీదుగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం.
ఆ రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేవుడి దయతో మరో మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టగలుగుతా ఉన్నాం. వైద్య రంగంలో ఏ పేదవాడికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. ఏ పేదవాడైనా కూడా మంచి కార్పొరేట్ హాస్పిటల్కు పోయి వైద్యం చేయించుకునే రీతిలో మన దగ్గర టియర్ వన్ సిటీస్ లేకపోయినా కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వంటి మహానగరాలు మన దగ్గర లేకపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి super speciality hospitals, multi speciality hospitals మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ఏ రకమైన ఇబ్బందులు పడతా ఉన్నారో మనం అంతా కూడా గమనిస్తూనే వచ్చాం. ఆ పరిస్థితులు మార్చేందుకు ఈరోజు ప్రతి పార్లమెంట్ పరిధిలోనూ ఒక టీచింగ్ మెడికల్ కాలేజీను ఏర్పాటు చేయడం, దాంతోపాటు నర్సింగ్ కాలేజీని కూడా తీసుకుని రావడం, వీటి అన్నిటి ద్వారా అక్కడే ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, టీచింగ్ హాస్పిటల్కు, టీచింగ్ కాలేజీకు అనుసంధానంగా ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అందుబాటులోకి ఆటోమేటిక్లీ ఉంటుంది. కాబట్టి డాక్టర్లు అందుబాటులోకి వస్తారు, నర్సులు అందుబాటులోకి వస్తారు, పారామెడిక్స్ అందుబాటులోకి వస్తారు. ఒక వ్యవస్థలో ఒక పేదవాడికి మంచి వైద్యం పక్కనే, వీలైనంత పక్కనే అందుబాటులోకి తీసుకొచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. దాదాపుగా మరో తొంభై వంద హాస్పిటళ్ళు, super speciality, multi speciality hospital private రంగంలో కూడా మనకు అందుబాటులోకి వస్తాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీకి అనుసంధానమై ఉంటాయి. మనం ఏ రకంగా అయితే హైదరాబాద్లోను, బెంగళూరులోను, చెన్నై నగరాల్లోనూ ఏ రకంగా మంచి హాస్పిటళ్లను మనం ఆరోగ్యశ్రీలోకి అనుసంధానం చేసామో, అదే మాదిరిగా ఇంకా మంచి, అదే మాదిరిగా మన రాష్ట్రంలోనే ఇంకొక మరో తొంభై హాస్పిటళ్ళు, వంద హాస్పిటళ్ళు ఈ రకంగా కూడా అనుసంధానం అయ్యే పరిస్థితి వస్తాయి. ఇవన్నీ రావడం వల్ల జిల్లాలో రూపురేఖలు పూర్తిగా కూడా మారి వైద్య రంగంలోకి ఒక మెరుగైన పరిస్థితి, ఎన్వైర్న్మెంట్ అనేది పేదవాడికి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా.